ప్రజలందరూ చూడాలా, మనం ఎన్నడూ లేని విధంగా మనకి ఇన్ని మెడికల్ కాలేజీలు వచ్చిన తర్వాత దౌర్భాగ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఇవన్నీ ప్రైవేటీకరణ చేయాలంటున్నారు. మన రాష్ట్ర ప్రజలంతా కూడా చూస్తున్నారు, ఒక మెడికల్ కాలేజీ రావాలి అంటే అది చిన్న విషయం కాదు. మనకి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మనకి 11 మెడికల్ కాలేజీలు వచ్చాయి. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత 17 మెడికల్ కాలేజీని తీసుకొచ్చారు. అది నిజంగా చాలా చెప్పుకోదగ్గ విషయం. అలాగే 17 మెడికల్ కాలేజ్ తీసుకురావడమే కాదు, దఫాలు విధిగా మెడికల్ కాలేజీని కూడా ప్రారంభిస్తామని చెప్పని ఆ రోజు చెప్పారు. చెప్పిన విధంగా 2013 నాటికి 5 కాలేజీలు పూర్తి చేయడం జరిగింది. అలాగే ఇంకొక 5 కాలేజీలు కూడా ప్రారంభం దిశలో ఉన్నాయి, ఇంకొక 5 కాలేజీలు కూడా ఉన్నాయి. మొత్తం కూడా 10 కాలేజీలు ఇంచుమించు మనం పూర్తి చేసుకున్న పరిస్థితిలో ఉంటే ఈ చంద్రబాబు నాయుడు ఈ కూటమి ప్రభుత్వం దుర్మార్గంగా ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ చేసి వాళ్ళ టీడీపీ తొత్తులకి, ఎమ్మెల్యేలకి, మా మినిస్టర్లకి, వారి సానుభూతి పరులకి వాళ్ళందరికీ కూడా ఎకరా 100 రూపాయల లెక్కన ఇచ్చి ఈరోజు పేద విద్యార్థులు ఎంతోమంది మెడికల్ కాలేజీ మెడికల్ చదవాలా, మేము డాక్టర్లు అవ్వాలా అనుకునే ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు వాళ్ళు ఎంత బాధాకరంగా ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తే మనకు చదువుకోవాలన్నా కానీ పేద విద్యార్థులు డాక్టర్లు అవ్వాలన్నా కానీ చాలా కష్టం. అంతేకాదు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఒక మాట చెప్పారు అంటే ఆ మాట చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.